అయితే ఖర్జూర పండ్లు ఉంటాయి కదా, నార్మల్గా తెంపుకోవచ్చు, తినొచ్చు అని చెప్పినా కదా, తెంపుకోవచ్చు. ఇక వాళ్ళు అందరు తెంపుకుంటారని ఏం చేశారు, అంతకుముందు పండు ఇప్పుడే పండుతున్నాయి కదా, ఎర్రగానే పండు స్టేజ్లో ఉన్నాయి కాబట్టి అయితే ఏం చేసారు, ఆల్రెడీ కొందరు తెంపుకుంటూ పోతారని అయితే వాళ్ళు చూసినట్టున్నారు, ఇక జాలి పెట్టేసుకున్నారు. చాలామంది తింటారు ఇంట్లో వాళ్ళు కూడా తెంపుకొని, ఇక కొందరు మాత్రమే ఇక తినరు, చాలా రేరు. ఇక వాళ్ళకంత ఓపిక పెట్టుకొని దాన్ని వాటి కట్టి మళ్ళా తీసుకుని తినే అంత ఓపిక ఉండదు కొందరికి. కొందరైతే నేను మొన్న చుట్టి రోజు ఇక్కడ పక్కనే ఉండే, అది సేమ్ మన ఈ కళ్ళు తీయడానికి ఎక్కుతారు కదా, సేమ్ అట్లనే దాన్ని భలే ఎక్కిండే, ఎక్కి ఒక్కొక్కటి తెంపుకుంటా బుట్టలు వేసుకుంటుండు. అయితే మేబీ నేనేమనుకున్నా అంటే దానికి కూడా సపరేట్ మనుషులు ఉంటారు కావచ్చు, ఈ ఈత పండ్లు వచ్చి ఖర్జూర పండ్లు అవి తీయడానికి. అయితే అవి అంటే మొత్తం గలగల అది తీయలేడు, అలా ఓన్లీ పండినవి మాత్రమే తెంపుతుండు అన్నట్టు. సేమ్ మన ఈ కళ్ళు తీసేటప్పుడు సేమ్ ఎట్లా ఎక్కుతారో సేమ్ అట్లనే ఎక్కిండు. నేనేమనుకున్నా అంటే మరి ఆ ఇల్లు అతనా లేకపోతే డబ్బులు ఇస్తే వచ్చి తెంపుతారు కదా, సో అలా అది తెలియదు. కానీ చూసిన ఇక్కడ చూస్తే అనిపిస్తుంది పక్కనే చాలామంది, ఎందుకంటే న్యాచురల్గా కదా, ఇక కొనుక్కునే దానికన్నా ఇంట్లో పండిన చెట్లకి ఎంత తీయకుండా ఉంటాయి. మొన్న ఒకసారి మాకు మా సూపర్వైజర్ కూడా తీసుకొచ్చాను చెట్టు, ఇంట్లో చెట్టు సూపర్ ఉన్నాయి, బ్లాక్ అయినాయి అన్నట్టు సూపర్ తీయ ఉన్నాయి. ఇంకోటి ఎల్లో ఉన్నాయి కానీ అవి కూడా సూపర్ ఉన్నాయి, తీయ ఉన్నాయి. ఈ మన ఈ ఇంట్లో దొరికే అంత టేస్టీ ఉన్నాయి. ఇప్పుడు మన లైక్ మన షాప్లలో తీసుకుంటే ఇక్కడనే ఇల్లులో తీసుకున్నా బయట ఎక్కడ తీసుకున్నా కూడా మీకు ఆ ఒరిజినల్ టేస్ట్ రాదు. అంటే వాటిని మళ్ళీ ఫ్యాక్టరీలో తీసుకుపోయి చేసి వాటిని చేస్తారు కాబట్టి ఇదైతే న్యాచురల్ కదా, న్యాచురల్ది బాగుంటుంది. సో మంచిగా అనిపించింది. మనం ఎప్పుడు ఈత పండ్లు తిన్నాం కదా, సేమ్ అదే ఫీలింగ్ వచ్చింది తెలుసా నాకైతే. చిన్నప్పుడు ఈత పండ్లు తిన్నప్పుడు సేమ్ టు సేమ్ నాకు అదే అనిపించింది తిన్నాక, సేమ్ ఫీలింగ్ వచ్చింది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.